ఆర్టీసీ వారి ఆధ్వర్యంలో అలలారుతున్న ఇప్పుడు చదివినట్టు ఇంకొక పాట.
దిగరానే వచ్చింది మహిళల కోసం మహాలక్ష్మి పథకం.
కూడా సురక్ష బస్ ప్రయాణం అంటే రెండు మేజర్ గా ఆర్టీసీ కార్పొరేషన్ the ఇది ఒక మోటో ఉంది. ఆ మోటోలో మనం two hundred crores zero free tickets. Adilabad డిపోలో చూస్తే two point two seven crores, Adilabad depot సంబంధించిన చూస్తే two point two seven crores. మొత్తం ఆదిలాబాద్ రీజన్ లో చూస్తే టెన్ క్రోర్స్ పైన మహిళలు ఉచిత ప్రయాణం ఈ మహాలక్ష్మి పథకం కింద సాధించారు. అది ఒక విజయం సాధించారు. దీనికి సంబంధించిన ఒకవేళ మీరు టూ హండ్రెడ్ క్రోర్స్ మహిళలు సంబంధించిన మళ్ళీ ప్రభుత్వంకి ఎంత భారం వచ్చింది, అదే ఇందాక నేను ఆర్ఎం గారికి డిస్కస్ చేస్తే ఏమంటున్నారంటే అరౌండ్ సిక్స్ థౌజండ్ క్రోర్స్ అంతే కదా. సిక్స్ థౌజండ్ క్రోర్స్ ప్రభుత్వం టూ హండ్రెడ్ క్రోర్స్ మహిళల కోసం ఫ్రీ బస్ ఏవైతే జీరో టికెట్ ఇస్తున్నారో దానికి ప్రభుత్వం నుంచి భారం వచ్చి మళ్ళీ ప్రభుత్వం ఆర్టీసీ కార్పొరేషన్ కి రీంబర్స్ చేయడం జరుగుతుంది. అదే విధంగా ఇక్కడ ఆదిలాబాద్ బస్ డిపోలో చూస్తే seventy eight point seven four crores, సుమారుగా ఎనభై కోట్ల రూపాయలు ప్రభుత్వం నుంచి ఆదిలాబాద్ బస్ డిపో అంటే ఆర్టీసీ కార్పొరేషన్ కి రీంబర్స్ అవుతున్నాయి. ఎందుకంటే కార్పొరేషన్ కార్పొరేషన్ కి తప్పకుండా గవర్నమెంట్ నుంచి రీంబర్స్ అవ్వాల్సిందే. సో ఇంత అమౌంట్ ప్రభుత్వం దీనిపైన ఎందుకు ఖర్చు పెడుతుంది అంటే చాలా రకాల రీజన్స్ ఉన్నాయి. ఒకటేమో మనం సురక్ష ప్రయాణం తప్పకుండా అది ఒకటి ఆబ్జెక్టివ్ మీట్ అవ్వాలి. రెండోది మళ్ళీ మహిళలు కానీ మహిళల స్టూడెంట్స్ కానీ ఎడ్యుకేషన్ కావచ్చు, లేదు మళ్ళీ ఏమైనా హెల్త్ ఫెసిలిటీస్ కావచ్చు, లేదు ఏమైనా ఎంప్లాయ్మెంట్ సంబంధించిన కావచ్చు, అంటే బడి కావచ్చు, లేదు మనం ఇప్పుడు టెంపుల్స్ కావచ్చు, గుడి కావచ్చు, లేదు ఎంప్లాయ్మెంట్ సంబంధించిన ఏమైనా కావచ్చు. అంటే ఈ అన్నిటికీ మహిళలుకి సురక్షితంగా ఉచితంగా ఈ ఆబ్జెక్టివ్ కోసం, దీంతో పాటు ఆర్థిక అభివృద్ధితో పాటు సామాజిక అభివృద్ధి కూడా. మహిళలు ఉచిత బస్ ప్రయాణం చేస్తే, మహిళల స్టూడెంట్స్ ఉచిత బస్ ప్రయాణం చేస్తే, సురక్షితంగా ప్రయాణం చేస్తే వారు ఆ డెస్టినేషన్ కి సురక్షితంగా రీచ్ అవుతారు. అంటే ఇది ఒక సోషల్ కాజ్. రెండోది ఎడ్యుకేషన్ కి కూడా, హెల్త్ ఫెసిలిటీస్ కి కూడా వారికి ఎక్కువ యాక్సెసిబిలిటీ అవుతాయి. ఇది కూడా ఒక సోషల్ కాజ్. మూడోది ఎంప్లాయ్మెంట్ సంబంధించిన కూడా ఎక్కడైనా వెళ్ళాలి అంటే మహిళల పార్టిసిపేషన్ కూడా వర్క్ ఫోర్స్ గా ఎక్కువ అవుతాయి. ఇది ఒకటి ఎకనామిక్ కాజ్. అంటే ఎకనామిక్ ప్లస్ సోషల్ కాజ్ సంబంధించిన ఇది ఒక స్కీమ్ ప్రభుత్వం ఆలోచన చేసి తీసుకొని రావడం జరిగింది. గ్యారంటీ ఇది మహాలక్ష్మి పథకం. మహిళలతో పాటు ట్రాన్స్జెండర్స్ కూడా, not just మహిళలు కానీ మహిళలతో పాటు ట్రాన్స్జెండర్స్ కూడా ఉచిత బస్సు ప్రయాణం అప్పుడు ఆనాడు స్టార్ట్ చేశారు. సో ఈనాడు మనం టూ హండ్రెడ్ క్రోర్స్ వన్ క్రోడ్ కాదు, టూ క్రోడ్స్ కాదు, టెన్ క్రోడ్స్ కాదు, టూ హండ్రెడ్ క్రోడ్స్ ఉచిత మహిళలు, zero bus ticket, zero ticket మొత్తం తెలంగాణలో తెలంగాణ ఆర్టీసీ కార్పొరేషన్ ఆధ్వర్యంలో ఇది ఒక విజయం సాధించారు. కాబట్టి మన తరఫు నుంచి, అడ్మినిస్ట్రేషన్ తరఫు నుంచి, ముఖ్యంగా ఆర్టీసీ డిపార్ట్మెంట్ కూడా, ఆర్టీసీ కార్పొరేషన్ కూడా, వారు కార్పొరేషన్ లో కృషి చేస్తున్న ఆల్ స్టాఫ్ కి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. సో ఈ రోజు ఈ కార్యక్రమం మనం ఈ యొక్క పండుగ వాతావరణంలో ఇది ఒక వేడుకలు మనం ఈ రోజు సెలబ్రేట్ చేస్తున్నాము మన ఆదిలాబాద్ డిపోలో. ఈ కార్యక్రమంలో నాతో పాటు పాల్గొంటున్న ఆర్ఎం గారు, తర్వాత ట్రైనింగ్ కలెక్టర్ గారు, డిఎం గారు, ముఖ్యంగా ఈ ఆదిలాబాద్ బస్ డిపోలో పనిచేస్తున్న ఆల్ స్టాఫ్ కి ముఖ్యంగా.